హాయ్ అండి. ఈరోజు మా వారు బయటికి వెళ్దామన్నారు. బయటకంటే ఎక్కడికి అని అడగకన్నా ముందే శారీ కట్టుకోమ్మ, డ్రెస్ అయితే వద్దు అన్నారు. డ్రెస్ వద్దు అన్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే టెంపుల్కి తీసుకెళ్తున్నారని నాకు అర్థమైపోయిందండి. కట్ చేస్తే బైక్ మీద వెళ్తున్నాము. వెళ్తూ ఉంటే మా వారిని చూపిస్తున్నాను, మా వారు డ్రైవ్ చేస్తున్నారు అనేసి. ఇంకా టెంపుల్కి వచ్చేసాము. ఈ టెంపుల్ ఎక్కడంటే శ్రీనగర్ కాలనీ అంటారండి. ఇది న్యూ పాల్వంచ దమ్మపేట రోడ్ అండి. ఈ టెంపుల్కి ఒక విశేషం ఉందండి, అది మీకు కూడా షేర్ చేద్దామని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ముందుగా నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనసారా కోరుకుంటూ ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నానండి. ఎవరికైనా హెల్ప్ అవుతే, ఒక్కరికి హెల్ప్ అయినా కూడా నా వల్ల నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నెక్స్ట్ ఈ వీడియో అనేది మీకు ముందు ఆర్చి కనిపించలేదని ఇది మళ్ళీ చూపిస్తున్నానండి ఈ వీడియోని. ఇక్కడ ఆర్చి నుంచి ఎంటర్ అవుతుంది మన ప్రయాణము స్వామి దర్శనానికి. ఇట్లా ఇక్కడ ఆర్చి ఉంది కదండి, ఇక్కడ నుంచి ఇంకా ఇట్లా లోనకి వెళ్ళిపోవాలన్నమాట. నెక్స్ట్ ఇది సేమ్ డిట్టో టు డిట్టో అన్నట్టు అంటే తిరుపతేనండి. నాకైతే ఫస్ట్ టైం నేను విజిట్ చేయడం కూడా. ఈ 3 years back నుంచి మా ఇంటి పక్కన ఒక అక్క చెప్తూనే ఉంది, వెళ్దాం సుధా అనేసి అంటూ ఉంది. కానీ ఒక టైం అనేది రావాలి కదండి, అది అదృష్టం అని అంటా నేను. ఈ టయానికి నాకు ఆ అదృష్టం వచ్చింది అని అనుకుంటున్నాను. చూడండి, సేమ్ చిన్న పెద్ద తిరుపతిలో ఎలా ఉంటాయో దారి సేమ్ అట్టనే అనిపించిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మేము రీసెంట్గానే ఒక 2 months back, 3 months back వెళ్ళామండి మేము తిరుపతి. నాకైతే సేమ్ తిరుపతి లాగానే తలపించింది. ఈ చుట్టూతా అడవిలు, పెద్ద పెద్ద రాళ్ళు, కొండల మీద ఇట్లా వెళ్ళడము అసలే అబ్బా ఎంత హాయిగా అనిపించిందోనండి. ఇక్కడ చూడండి, స్వామి వాళ్ళ దర్శనంతో మనం ఇక్కడ ఆర్చి ఉంది కదా, ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అనమాట. కింద నుంచి 400 మెట్లు నుంచి ఇప్పుడు బైక్ మీద వచ్చాం కాబట్టి ఆ మెట్లతో ఎక్కకోకుండా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చాక ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి మనకి, మెట్లతో వెళ్ళిపోవచ్చు అనమాట. ఆ తండ్రికి ఇంకా వేరే ఆప్షన్ ఏం లేదండి, అక్కడ మనం మెట్ల ద్వారానే వెళ్ళడము. నెక్స్ట్ ఇక్కడ స్వామిని తలుచుకుంటూ తండ్రి నీపైనే భారము అనేసి, అంటే ఇది మిట్ట మధ్యాహ్నం అండి, అందుకనే ఎండ భయంకరంగా కొడుతుంది. కింద కాళ్ళ చెప్పులు కూడా లేవు కదా, కాళ్ళ మంటలు వచ్చేసాయి నాకైతే నడిచి నడిచి. అయినా కూడా నాకు ఒకటే హోప్, ఆ తండ్రిని నేను దర్శనం చేసుకోవాలి అంతే, ఇంకా ఆ తండ్రి స్వామి అమ్మవాళ్ళని చూడాలి అనే టార్గెట్తో మేము వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే 3 years నుంచి ఇది ఇంకా వెళ్దాం వెళ్దాం అని అనుకుంటూ అట్లనే ఆగిపోయినాము. నెక్స్ట్ ఆ తండ్రిని తలుచుకుంటూ ప్రయాణం అనేది స్టార్ట్ చేశాము. స్టార్టింగ్లో మాకు కూర్మ అవతారంతో ఆ తండ్రి దర్శనం ఇచ్చారు. ఇక్కడ కూర్మ అవతారం అంటే అండి, క్షీరసాగర మదనంలో ఆ స్వామి అవతారం ఎత్తుతారు కదా, అదండి. ఈ దశావతారాలు ఉంటాయి కదండి ఆ స్వామి, ఇలా అంటే టర్నింగ్ ఇట్లా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే టర్నింగ్లో ఒక అవతారం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది మెట్ల దారిలోనే. నెక్స్ట్ వచ్చేసి మెయిన్గా మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే అండి, ఇక్కడ ఏప్రిల్ 4వ తారీఖునండి కళ్యాణ మహోత్సవం ఉందండి స్వామివారిది. అందుకని ఇక్కడ మనకు గరుడ ప్రసాదం అనేది ఇస్తారండి. అంటే పెళ్లి కాని వారికి, పెళ్ళైన పిల్లలు లేని వారికి ఇక్కడ ప్రసాదం అనేది ఇస్తూ ఉంటారు. అది షేర్ చేద్దామని మెయిన్గా ఈ వీడియో మీకు చేస్తున్నానండి. ముఖ్యంగా అది ఎందుకంటే ఇక్కడ లైవ్గా నేను చూశానండి. మా ఇంటి పక్కనే ఒక పాపకి పెళ్ళి కాకపోతే ఇట్లనే వెళ్ళారండి. ఖచ్చితంగా ఆ అమ్మాయికి 6 మంత్సే టైం, 6 మంత్స్లోనే మ్యారేజ్ సెట్ అయింది. మస్తు పాజిటివ్గా అనిపించింది నాకైతే. అందుకే మీకు ఎవరికైనా ఒక్కరికి హెల్ప్ అవ్వచ్చు కదా అన్నట్టు ఈ వీడియో చేస్తున్నాను. మార్నింగ్ అంతా నాకు బాడీ పెయిన్స్తో నేను లేవలేకపోయానండి. ఎందుకంటే ఇంట్లో కొంచెం అన్ని పనులు చేసుకోవడము, దుప్పట్లు అవన్నీ ఉతకడం వల్ల నాకు అసలు లేవలేకపోయాను. అయినా కూడా ఆ తండ్రి దర్శనం కోసం నేను ఎంతకైనా వెళ్ళిపోతూ ఉంటానండి. ఇక్కడ వరాహ అవతారం అండి. హిరణ్యాక్షకుణ్ణి నుండి భూమిని స్వాధీనం చేసుకునే అవతారం అండి ఇది మనకి. ఇక్కడ చూడండి, చిన్న చిన్న రాళ్లతో స్టెప్స్ లాగా కట్టారు భక్తులు. అంటే ఇది ఇట్లా కడితే మనము స్టెప్స్ ఎన్ని కడితే అన్ని అపార్ట్మెంట్స్ కడతాము అనే ఒక ఉద్దేశం ఉంటుంది కదా, అట్లాంటివి. నెక్స్ట్ ఇక్కడ చూడండి పిల్లలు ఎంత చక్కగా దిగుతున్నారో. వెళ్తున్న కొద్దీ వెళ్ళేటప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుందండి, ఇంకా దిగేటప్పుడు ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చూడండి వాటర్ ట్యాంక్స్ కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇంకా పెద్ద తిరుపతిలో ఏమో మనకి ఏంటంటే సైడు కొట్లు అంతా ఒక బాగుంటుంది అక్కడ. ఇక్కడ వచ్చేసి ఇట్లా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కానీ అక్కడ ఇక్కడ తేడా ఏంటంటే కొట్లు లేవండి అంతే. ఇంకా నాకైతే సేమ్ అనిపించింది. ఇక్కడ నరసింహస్వామి అవతారం అండి. ప్రహ్లాదునికై మహా ఉగ్రరూపం ఎత్తిన అవతారం కదండి నరసింహస్వామి అవతారము. ఇక్కడ 700 మెట్ల దాకా ఎక్కేసామండి ఇక మేము. ఇంకా నెక్స్ట్ మా వారు వెళ్ళిపోతూనే ఉంటారు స్పీడ్గా, తను నడిస్తే నేను ఉరకడం అవుతుంది, అట్లా ఉంటుంది మా వారితో. ఇక్కడ వామన అవతారం అండి, బలి చక్రవర్తిని దానం అడిగిన వామన అవతారం అనమాట. ఇట్లా మనకి ఇది వెళ్తున్న కొద్దీ ఒక విషయము విశేషం కనిపిస్తుంది. ఇక్కడ చూడండి మొత్తం బ్యాంబూ ట్రీసే. అంటే లక్కీ ప్లాంట్స్ ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు కదండి. ఈ ప్లాంట్ పెట్టుకోవడం వల్ల మనకి లక్ అవుతుంది అనేసి ఈ మధ్యలో చాలామంది పెట్టుకుంటూ ఉంటున్నారు కదా, అట్లండి. ఈ అసలు నాకు ఇక్కడ ఒక పాజిటివ్ వైబ్ ఏంటంటే ఇదేనండి. నెక్స్ట్ పరశురాముని అవతారం అండి ఇది. జమదగ్ని కుమారునిగా పరశురాముని అవతారము ఎత్తుతాడు కదండి ఆ తండ్రి, అదండి. ఇక్కడ అంటే మనకి టర్నింగ్ దగ్గర ఒక ఉంటుందని చెప్పాను కదా అవతారాలన్నీ. ఇట్లా కూర్చోడానికి నడిచి నడిచి చాతకాక కూర్చోడానికి కూడా అలాంటి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. బెంచెస్ అరేంజ్ చేశారు. నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ రామ అవతారం అండి, తండ్రి మాట జవదాటని రాముని అవతారము. ఇక్కడ బలరాముని అవతారం అండి. అంటే ఇక్కడ బలరాముని అవతారం బుద్ధ అవతారం కూడా అంటూ ఉంటారు కదా. ఈ విధంగా స్టెప్స్ ఎక్కుకుంటూ ఆ తండ్రిని తలుచుకుంటూ గోవిందా గోవిందా అనుకుంటూ ఆ తండ్రి నామస్మరణ చేసుకుంటూ వెళ్ళిపోయామండి చక్కగా. నెక్స్ట్ ఇక చూడండి బ్యాంబో ట్రీస్ అన్నాను కదా, ఎటు చూసినా అవేనండి. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో, చల్లగా పైన ఎండ కొడుతుందనేలే కానీ ఇట్లా మంచిగా అనిపించింది. ఇక్కడ శ్రీకృష్ణ అవతారం అండి. శ్రీకృష్ణ అవతారం గోపిక వల్లభుడు కదండి ఆ తండ్రి, అప్పుడు శ్రీకృష్ణ అవతారం ఎత్తుతాడు కదా అదండి. నెక్స్ట్ 1200 మెట్ల దాకా ఎక్కాము. ఇది చూడండి, ఇంకా స్వామిది ధ్వజస్తంభం చూసేసరికి ప్రాణం లేచి వచ్చేసిందండి. హ్యాపీ అనిపించింది నాకు. ఇక దారి పొడుగుతూ ఆ నామాలు చదువుకుంటూ గోవిందనామాలు ఎక్కుతూ ఉన్నామన్నమాట. మా వారు ఇక్కడ ఒకటి అన్నారండి, అమ్మ ఎప్పుడైనా కష్టం తర్వాత సుఖము, సుఖం తర్వాత కష్టము అన్నారు. ఈజీగా మేము ఎక్కొచ్చాంలే కానీ ఇక్కడ చూడండి స్టెప్స్ కొంచెం హైట్ ఉన్నాయి కదా, ఎక్కలేకపోయాను నేనైతే. ఇంకా మా వారు వెళ్ళిపోయారులే కానీ ఇంకా నేనే ఎక్కలేకపోయాను. ఇక్కడ అక్కడ కోకిలలు, మంచిగా పిచ్చుకలు, అలజడి, మంచి గాలి అవన్నీ చూస్తుంటే బ్రెయిన్ ప్రశాంతంగా ఉందండి. ఇంకా చిన్నగా ఎక్కేసానమాట. ఇక్కడ చూడండి ఆ స్వామి దర్శనము అంటే ఇక్కడ టెంకాయలు కొడుతూ ఉంటారు, స్వామి వారి పాదాలు అక్కడ ఉంటాయండి. ఇంకా అవి చూడంగానే ఆ తండ్రి పాదాలు అలా పట్టుకోగానే ఇంకా నాకు ఏడుపు వచ్చేసిందండి. ఇంకా మంచిగా అనిపించింది, ఒక పాజిటివ్ వైబ్ మన మనసుకి తెలిసిపోతుందండి ఏదైనా కూడా. ఆ తండ్రి దర్శనం అవుతుంది నాకు అనే హ్యాపీనెస్ ఎక్కువ ఉంది నాకు. ఇక్కడ మీరు కూడా దర్శనం చేసుకోండి, మీ అందరూ మంచిగా ఉండాలి, మీతో పాటు మేము కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టెంకాయలు కొట్టుకోవడం. ఇక్కడ చూడండి, ఇక్కడ పుట్ట ఉంది కదండి, ఇక్కడ పాలు అంటే పాలు పోస్తూ ఉంటారు పిల్లలు, సంతానం లేని వారు ఇక్కడ పాలు పోసేసి ఆ తండ్రి స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకుంటూ ఉంటారండి. ఇక్కడ 12 సంవత్సరాల నుంచి పిల్లలు లేని వారు కూడా పిల్లలు అందారంటండి స్వామి ఆ తండ్రి దర్శనం ద్వారా అయ్యగారులు చెప్పారు ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ చుట్టూతో పనులు అవుతున్నాయండి, పని వాళ్ళు అంతా అన్నలు అందరు చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, నాకు హిమాలయ పర్వతాలను తలపించినట్టు అనిపించిందండి. మొత్తం రాళ్ల మీద ఒక్కసారి చూపిస్తాను చూడండి, రాళ్ల మీద వైట్ కలర్ పెయింట్ వేసేసరికి ఒకసారి ఫ్రీజ్ చేసి చూడండి, అసలు నాకు భలే అనిపించింది. నిజంగా ఎక్కడున్నాం మనము అన్నంత ఫీల్ అయిపోయిందండి నా బ్రెయిన్. నాకైతే ఫుల్ ఖుషీగా ఫుల్ హ్యాపీ అనిపించింది. నాకు టెంపుల్స్ ఏదన్నా కూడా ఇంకా ఎనర్జీ ఎక్కువ అనిపిస్తుందండి వెళ్ళాలని. ఇక్కడ ఎందుకు చూపిస్తున్నానంటే గాలి చూడండి, హైట్లో ఉన్నాం కదా మనం, పెద్ద గుట్ట మీద ఉన్నాము. గాలి చూడండి, చీర కొంగు ఎట్లా ఎగిరిపోతుందో, అంటే అంత గాలి అనేది తగులుతుంది. ఎంత హ్యాపీగా ఉందో అసలే. ఇంకా తొందర తొందరగా నా మనసు ఏం చెప్తుందంటే ఆ స్వామి దర్శనం చేసుకోవాలి, ఫస్ట్ ఆ స్వామిని చూడాలి అన్న ఆ ఆతృత ఎక్కువ ఉంది. ఇక్కడండి మన తండ్రి, ఆ స్వామి అమ్మవారితో కొలువై ఉన్న తండ్రి ఇక్కడ ఉన్నారు. ఇదేనండి మొత్తం స్టోనే, ఇది మొత్తం స్టోనే, ఎటువంటి సిమెంట్ మ్యానుఫ్యాక్చరింగే లేదు. ఇక్కడ చూడండి, మొత్తము ఎక్కడ సిమెంట్తో ఒక దిమ్మె కట్టింది కానీ, ఎక్కడ సిమెంట్తో చేసింది కానీ ఎక్కడా లేదు, మొత్తము రాయితోనే ఉంది. స్వామి నామాలతోటి దర్శనాలు చేసుకోవడానికి ఇక్కడ నామాలు కూడా ఉన్నాయి కదండి. ఇక్కడ చూడండి, రాళ్ళలో కూడా చెట్టు మొలిసింది. ఇక్కడ చూడండి, రెడ్ గ్రీన్ కలర్తో మ్యాట్ లాగా వేసారులే కానీ ఇది పెయింటేనండి, ఇట్లా వేసారు. ఇది కూడా కింద స్టోనేనండి, నేను పర్టికులర్గా చూశాను. ఎక్కడైనా ఏదైనా గుడికి వెళ్తే విశేషంగా నేను అంతా అబ్జర్వ్ చేసుకుంటా. తండ్రి ఇక్కడ ఉన్నారు, మన తండ్రి ఇక్కడే ఉన్నారు అనే భావన అండి నాకు ఎక్కువ. మనసులో ఒక పాజిటివ్ వైపుతో కన్నీళ్ళు కూడా వచ్చేస్తాయి నాకు ఒక్కోసారి. నెక్స్ట్ ఇదంతా మంచిగా వ్యూ కనిపిస్తుంది, శ్రీనగర్ కాలనీ అండి అది. ఇక్కడ వ్యూ అంత హైట్లో ఉంది కదా, మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి టైల్స్తోనే, ఇక్కడ టైల్స్లోనే ఒక డిజైన్ చేశారు తప్ప ఇంకెక్కడ లేదండి, అంత స్టోన్. ఇక్కడ మా వారు సాష్టాంగ నమస్కారంతో ఆ తండ్రిని ఏమని వేడుకుంటున్నారో నాకు తెలియదు, కానీ మా భర్త, నా భర్తది కూడా కోరిక నెరవేరాలని, మాతో పాటు మీ కోరికలు కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నెక్స్ట్ సాష్టాంగ నమస్కారం మగవాళ్ళు చేయొచ్చులే కానీ ఆడవాళ్ళు చేయకూడదండి. ఈ విధంగా ఇక్కడ చూడండి, స్టోన్కి సిల్వర్ కలర్ పెయింట్ వేశారండి, మొత్తం రాయేనండి ఇది. గుడిని పెద్ద కొండ ఇది, ఆ కొండని ఇలా గుడిలాగా ఇలా చెక్కారండి మొత్తము. నెక్స్ట్ మాకు ఎక్కడ డిసప్పాయింట్ అయిందంటే, ఇంకా వెళ్ళాము, ఇంకా స్వామి దర్శనం చేసుకోవాలని వెళ్ళే లోపలనే ఇక గర్భగుడి క్లోజ్ చేసేసారండి. అప్పుడు కొంచెం డిసప్పాయింట్ అయిపోయి బాధ వేసింది నాకు. ఆ తల్లి తండ్రి నేను కనీసం చూడలేకపోయానే, దర్శనం చేసుకోలేకపోయానని మస్తు ఫీల్ అయిపోయినాం ఇద్దరము. నెక్స్ట్ ఇక్కడ స్టోన్ మీద చూడండి శంకుచక్ర నామాలను ఎలా చెక్కారో, చెక్కిన దాని మీద పెయింట్ వేశారనమాట. ఇక్కడ ఇక ఇట్లా గర్భగుడి క్లోజ్ చేసేసినా కూడా ఇంకా ఆ తండ్రి అక్కడే ఉన్నారు. అమ్మ మన మాట వింటుంది, ఆ తండ్రి మన మాట ఖచ్చితంగా వింటున్నారనేసి మనము దర్శనం చేసుకున్నట్టే అని ఫీల్ అవుతున్నా, ఒకవైపు అంటున్నా మా వారు, నా మనసు చూడలేదు నేను ఆ తండ్రిని అనే ఫీలింగ్లోనే ఉండిపోయాను. ఇంకా ఇట్లా నమస్కారాలు, పాదాలకు నమస్కారాలు చేసేసుకొని మా బాధకాలు సాధకాలన్నీ ఆ తండ్రికి చెప్పుకున్నామండి. చెప్పుకున్న తర్వాత అక్కడ కూర్చొని ఇంక అట్లనే మాట్లాడుకుంటూ ఉంటున్నాము ఆ తండ్రి గురించి. మన జీవితంలో కష్ట సుఖాలు అనేది ప్రతి ఒక్కరికి ఉంటాయండి. కానీ మా వారి దగ్గర నుంచి నాకు వినబడేది ఎప్పుడూ ఒకటే మాట, ఏమని? అంతా మనకి మంచి జరుగుతుంది, ఆ అమ్మ స్వామి అమ్మవార్లు ఉన్నంతకాలం మనకు మంచే జరుగుతుంది అని అంటారు. ఆయన దగ్గర నుంచి నేను నెగిటివ్గా ఎప్పుడూ వినలేదండి. ఎంత పెద్ద కష్టకాలం వచ్చినా ఆయన దగ్గర నుంచి పాజిటివ్గా విన్నాను నేను. నాకు మా వారిలో నచ్చేది అది ఒకటేనండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇంకా తిరిగి వెళ్ళిపోదామనే ఒక బాధతో వెళ్ళిపోయేటప్పటికి మా వారు ఎందుకు రిటర్న్ వెళ్ళి చూశారండి. మళ్ళీ ఒకసారి దండం పెట్టుకొని వద్దామమ్మా అనేసి వెళ్ళేసరికి ఆయన బట్టి నేను కూడా వెళ్ళాను. వెళ్తే డోర్స్ మధ్యలో ఓపెన్ చేసి ఉన్నాయండి. అంటే డిజైన్ చెక్ ఉంది, హోల్స్ లాగా చెక్కున్న తర్వాత చూస్తే దీపం కనిపించింది ఫస్ట్. అబ్బా దీపం దర్శనం అయిందని అంటే ఆ తండ్రి కూడా కనిపిస్తాడని చూసేసరికి ఆ తండ్రి అమ్మవార్లతోటి అక్కడ ఉండేసరికి ప్రాణం లేచి వచ్చేసిందండి. ఎందుకంటే నాకు ఆ తండ్రి దర్శనం కాలేదు, అమ్మ దర్శనం కాలేదు అన్న బాధ ఎక్కువైపోయింది నాకు. తర్వాత చూడగానే హ్యాపీగా అనిపించింది, మనసు ప్రశాంతంగా ఉండి ఒక గంట సేపు అలా కూర్చొని కొద్దిసేపు మాట్లాడుకొని ఆ తండ్రి అమ్మవార్ల దర్శనం అయితే అయింది అని హ్యాపీగా ఫీల్ అయ్యి కొద్దిసేపు కూర్చొని వచ్చేసామండి. కానీ అక్కడ సెల్ ఫోటోలు తీయకూడదు, వీడియోస్ తీయకూడదని ఆ రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టారులే కానండి, మేము అందుకే గర్భగుడి దాకా మేము వెళ్ళలేకపోయాము, చూపించలేకపోయాము. ఇక ఇట్లా అనేది వెళ్తూ ఉన్నామండి. ఏదైనా మేము ఇట్లా ఎందుకు చూపిస్తున్నామంటే అండి, ఇదొక్కటి నేను ఒక మెసేజ్ అని చెప్దామని ఇట్లా వీడియో తీశాను. ఏదైనా కష్టకాలంలో మన ఎమ్మట ఉండేది మన భాగస్వామేనండి. ఏదైనా మంచైనా చెడైనా తనతో మనం అన్నీ షేర్ చేసుకుంటే మనకి జీవితాంతం కాపాడేది తనే. కాబట్టి ఏదైనా తనకి షేర్ చేయండి. మంచి అయితే మంచి, చెడు అయితే చెడు, ఏదైనా కూడా రిజెక్ట్ చేయరు వాళ్ళు. నా జీవితంలో ఒక తండ్రిలాగా నన్ను దగ్గర తీసిన అతను నా భర్త అండి. అది మీకు షేర్ చేయబోతున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ విషయం చెప్పడానికి కూడా. నెక్స్ట్ ఇలా వెళ్ళిపోతున్నాము. ఇంకా దిగడం చాలా ఈజీగా ఉందండి. ఈ సిస్టర్స్ చూడండి ఎట్లా పాము నడుస్తుంది చూడండి, అట్లా నడుస్తూ ఉంటే నేను అడిగాను అనమాట. నాకు ఏదైనా వింతగా కనిపిస్తే వాళ్ళు తప్పుగా అనుకున్నా చెడుగా అనుకున్నా నేను అడిగేస్తాను, ఏంటి సిస్టర్స్ ఇలా నడుస్తున్నారు అని అడిగితే, ఇట్లా నడిస్తే అక్క నొప్పులు రావు, ఇంకా స్ట్రైట్గా నడిస్తేనే నొప్పులు వస్తాయి అనేసి అంటే ఒక టిప్ అయితే చెప్పారులేండి అని అనేసి మనసులో అనుకున్నాను. ఇక్కడ చూడండి వామన అవతారము, ఇట్లాంటి అవతారాలన్నీ దశ అవతారాలన్నీ కనిపిస్తున్నాయి. మీకు చెప్తున్నాను ఇక్కడ నేను. అన్ని బ్యాంబో ట్రీసే ఉన్నాయి. ఖచ్చితంగా మీరు దర్శనం చేసుకోండి, మీకు ఖచ్చితంగా పాజిటివ్ రిజల్ట్ అనేది వస్తుందని నాకు మనసుకు అనిపించిందండి. ఎందుకంటే పెళ్ళి కాకపోతే ఎన్ని బాధలో, పెళ్ళి అయినాక పిల్లలు పుట్టకపోతే ఎన్ని బాధలో నేను అనుభవించున్నానండి. అలాంటిది బాధ మీ దాకా రాకూడదు. ప్రతి ఒక్కరు ఆడపిల్లలకి ఏ బాధ రాకుండా, మగ పిల్లలైనా కూడా ఎవరిదైనా బాధే కదండి, అలాంటి బాధలు మీ దాకా రాకూడదండి. నా మనసు బాగా అనిపిస్తూ ఉంటుంది. ఎవరికి బాధలు రాకూడదు, వస్తూనే ఉంటాయి. టేక్ it easy అన్నట్టు ఉండాలండి ఏ బాధ అయినా కూడా. పట్టుకుంటేనే మనకు బాధ అండి ఏదైనా, పట్టి వదిలేస్తే ఏ బాధ ఉండదండి. ఎక్కడైనా విగ్రహాలు దుమ్ము పట్టినా ఏదైనా అనిపించినప్పుడు మన మనుషులు మనం ఎట్లా నీట్గా ఉంటామో ఆ తండ్రి వాళ్ళు కూడా అట్లే ఉండాలని నా భావన అండి. అందుకే దులుపుతున్నాను. మా తండ్రి భూమి మట్టి పట్టిందా మీకు ఏంటి అనేసి దులుపుతూ ఉన్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా దర్శనం అయితే అయిపోయిందండి. చాలా హ్యాపీగా వెళ్తున్నాము. ఎప్పుడైనా వీలుంటే ఈ వీడియో కనుక మీరు చూసినట్లయితేనండి ప్లీజ్ అండి ఒక్కసారి ఈ తండ్రి దర్శనం చేసుకొని గరుడ ప్రసాదం కూడా మీరు సేవిస్తే మంచి జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ దగ్గర దగ్గర చాలామందికి మంచి రిజల్ట్ అనేది వచ్చిందండి. మీకు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు మరి.